చూడండి, టేస్టీ టేస్టీ కోడిగుడ్డు బిస్కెట్లు, టేస్టీ టేస్టీ కత్తిరింపు పూరీలు, చిప్స్ అని అంటారండి. ఇది రేకులు అని కూడా అంటారు. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా తయారు చేసుకోండి. సమ్మర్లో పిల్లలు మనము ఎంజాయ్ చేయడానికి సూపర్ ఉంటాయండి. ఇప్పుడు మనము తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు మనము కోడిగుడ్డు బిస్కెట్లు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా బాగుంటుంది. కేక్ కన్నా ఇంకా బాగుంటుందన్నమాట. అంటే కేక్ రుచి కేకే అనుకోండి, ఈ కోడిగుడ్డు బిస్కెట్లు కూడా చాలా బాగుంటాయి. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు ఇలా కేజీ మైదా పిండి తీసుకున్నాం అనుకోండి, ఇలాగా 5 కోడిగుడ్లు వేసుకోవాలన్నమాట. ఇలాగా పంచదార, దీన్ని తవ్వ అంటారు. గ్లాసుల్లో చెప్పాలంటే 2 గ్లాసులు అనమాట అండి. 2 గ్లాసులు పంచదార వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇది చూడండి, ఫ్రెష్గా చేసిన వెన్నపూస. వెన్నపూస వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ వచ్చి గుల్ల వచ్చి బిస్కెట్లు ఉంటాయి. కోడిగుడ్డు బిస్కెట్లు మా పిల్లలకి చాలా ఇష్టము. చిన్నప్పటి నుంచి ఇవి చేసేదన్నమాట. చాలా బాగుంటాయండి. ఇప్పుడు దీని తయారీ విధానము ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మనము మిక్సీలో ఈ పంచదారని మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకుని వస్తాను పంచదారని. చూడండి, పంచదారని అయితే ఇలా నేను మిక్సీ పట్టి వచ్చేసానండి. చాలా ఈజీగా మనము పిండి కలుపుకున్నప్పుడు కలిసిపోతుంది అనమాట. అందుకని ఇలా పంచదారని మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మనం బిస్కెట్లకి పిండి రెడీ చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, మనం అయితే పిండి వేసేసుకుందామండి. కేజీ ప్యాకెట్కి కరెక్ట్గా ఒకటి పంచదార అయితే సరిపోతుంది. పిండి అయితే మైదా గోధుమ పిండి వేసుకున్న పర్వాలేదండి, హెల్త్ దృష్టిలో పెట్టుకున్న వాళ్ళకి. ఇప్పుడు చూడండి, కేజీ మైదా పిండి వేసేసాను. చూడండి, మిక్సీ పట్టుకున్న పంచదార పొడి కూడా వేసేస్తున్నానండి. పంచదార పొడి కూడా వేసుకుని రెండింటిని మిక్స్ అయ్యేలా కలిపేసుకుందాము. చూడండి, పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేసేసుకుని కలిపేసుకున్నాము. చూడండి, కరెక్ట్గా 5 ఎగ్స్ సరిపోతాయి అనమాట అండి. 5 ఎగ్స్ బ్రేక్ చేసుకుని వేసుకున్నాము.
ఇందులో వాటర్ ఏమీ కలపకూడదండి. మనకి ఈ ఎగ్స్తోను ఈ పంచదార కరుగుతుందనమాట. పంచదార కరిగి ఆ వాంతులతోనూ కలిసిపోతుందండి, ముద్దలా అయిపోతుందనమాట. కావాలంటే ఇంకొక ఎగ్ వేసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలన్నా కలుపుకోవచ్చండి. వాటర్ అయితే కలుపుకూడదనమాట. చూడండి, 5 ఎగ్స్ వేసేసాము. అండ్ మనము మేగడ చేసుకుంటాం కదండి వెన్నపూస, ఈ వెన్నపూస కూడా వేసుకుందాము. 200 గ్రాములు వెన్నపూస అండి. ఒక పావు కేజీ వేసుకుంటే సరిపోతుంది. వెన్నపూస కూడా వేసేసాము. ఇప్పుడు కలిపేసుకుందాము ఇవన్నీ. ఇందులో వాటర్ ఏమీ వేయనక్కర్లేదండి ప్రత్యేకంగా. ఈ వేసిన ఎగ్స్, వెన్నపూస, పంచదార కలిపి ముద్ద అయిపోతుందండి. పర్ఫెక్ట్ కొలతలు అనమాట అండి. బిస్కెట్లు చాలా బాగుంటాయండి గుల్లగా వచ్చి. ఇలా చూడండి, ఇప్పుడు ఇలాగా చపాతీ పిండిలా కలిపేసుకున్నామండి. మనం వేసిన ఎగ్స్ పంచదార పొడితో ఇలాగా పిండి ముద్ద అయిపోయింది. ఒక 10 మినిట్స్ దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇది నానేలోపు మనము కత్తిరింపు పూరీలు, చిప్స్ అంటారండి, రేకులు అంటారు, అవి దానికి పిండి కలుపుకుందామండి. దీన్ని పక్కన పెట్టేసుకొని చాలా పర్ఫెక్ట్గా ఎగ్స్ అవి సరిపోయినాయండి. ఇలా చపాతీ పిండిలా కలిపేసుకున్నాము. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇవి కత్తిరింపు పూరీలు అంటారండి, రేకులు, చిప్స్ అంటారనమాట. డైమండ్ షేప్లో కట్ చేసుకుంటాము. ఇలాగా స్వీట్ ఏమో బిస్కెట్లు, హాట్కి ఏమో ఇలా కత్తిరింపు పూరీలు అండి. గోధుమ పిండి సగం, మైదా పిండి సగం వేసుకొని, వామ్ వేసుకొని, రుచికి సాల్ట్, కారం వేసుకొని, కొద్దిగా గరం మసాలా వేసుకొని మనము కత్తిరింపు పూరీలకి పిండి రెడీ చేసుకుందామండి. స్వీట్ ఉంటే హాట్ ఉండవలసిందే కదండి. ఇప్పుడు మనము కత్తిరింపు పూరీలకి పిండి అయితే రెడీ చేసేసుకుందాము. పోసే ఏమన్నా పురుగులు ఏమన్నా ఉంటాయేమో అని ఇలా జల్లించుకోవాలన్నమాట అండి. మైదా పిండి జల్లిస్తుంది అత్తయ్య. ఇప్పుడు తవుడు గోధుమ పిండి వేస్తున్నామండి. అది తవుడు అయిందనమాట. ఈ తవుడు గోధుమ పిండి వేసి కొద్దిగా రుచికి తగ్గ సాల్ట్, కారము, వాము వేసేసుకుని కలిపేసుకుందాము. కారము కూడా వేసుకొని మైదా పిండి ఎంతైతే తీసుకున్నామో గోధుమ పిండి కూడా అంతే తీసుకుంటున్నాము.
రెండు ఈక్వల్ అనమాట అండి.
ఇలా గోధుమ పిండి మైదా పిండి కలిపి కేజీ అనమాట అండి. ఇలా కేజీ పిండికి అయితే ఒక గ్లాసు సుజీ రవ్వ, గోధుమ నూక ఉప్మా నూక అంటాం కదండి, అది గ్లాసు నూక, రుచికి తగ్గ సాల్టు, కారము. ఇప్పుడు మనం వాము కూడా వేసేసుకుందాము. వాము ఒక 2 స్పూన్లు ఫుల్ అండి. రుచికి తగ్గ సాల్టు వేసేసుకుందాము. రుచికి తగ్గ సాల్ట్ వేసాక లైట్గాను హోలు గరం మసాలా పొడి కూడా వేసుకుందామండి. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. హోల్ గరం మసాలా పొడి కూడా వేసేసుకొని కలిపేసుకొని ఒక గ్లాసు ఆయిల్ కూడా వేసుకుని మరిగించుకొని వేసుకుందామండి. నెయ్యి అన్న వేసుకోవచ్చు, ఆయిల్ అన్న వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసానండి. ఒక గ్లాసు కేజీ పిండికి ఒక గ్లాసు నూక, ఒక గ్లాసు ఆయిల్ వేసుకొని కలుపుకుంటే ఈ కత్తిరింపు పూరీలు, రేకులు, చిప్స్ అంటారనమాట. ఇవి చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకుంటే సేమ్ గవ్వలకు కూడా ఇలాగే చేసేసుకోవచ్చండి. గవ్వల బల్ల మీద చిన్ని చిన్ని గవ్వలు చేసేసుకుని అదే సేమ్ పిండి, ఈ పిండినే మనం గవ్వలు కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. కారం గవ్వలు, స్వీట్ గవ్వలు కూడా ఇదే క్వాంటిటీ అండి. కేజీ పిండికి గ్లాసు నూక, గ్లాసు సుజీ రవ్వ, గ్లాసు ఆయిలు, కొద్దిగా సాల్ట్ వేసుకుని కలిపేసుకుంటే స్వీట్ గవ్వలు అయిపోతాయి. కారం గవ్వలు అయితే కారము, కొంచెం వాము, కొద్దిగా లైట్గా మసాలా వేసామాట, గరం మసాలా. ఇది వేసేసుకుని ఇలా చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలిపేసుకుని దీని మీద ఏదైనా క్లాత్ వేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలా కొద్దిగా క్లాత్ని తడుపుకుని పైన వేసుకుంటే ఇది పిండి ఆరిపోకుండా మనకు అప్పడం చేసుకునేటప్పుడు స్మూత్గా వస్తుంది అనమాట. క్లాత్ వేసి పెట్టేసుకుందాము. ఇప్పుడైతే బిస్కెట్లకి అప్పడం చేసేసుకుందామండి. మనకి ఏ సైజు కావాలంటే, ఏ షేప్ కావాలంటే ఆ షేపు కట్ చేసుకోవచ్చు అనమాట. మేమైతే అరసాల ఉంటుంది అంటారండి దీన్ని, అరసాలతో కట్ చేసామన్నమాట. మనకి ఏమన్నా క్యాప్ లాంటిది డబ్బా మీద మూత ఉంటాయి కదండి, ఆ మూత లాంటి క్యాప్లన్నా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు, లేకపోతే చాక్తో డైమండ్ షేప్ అయినా కట్ చేసేసుకోవచ్చు కత్తిరింపూర్లాగా. ఇలాగైతే బిస్కెట్లా ఉంటాయని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసామండి. మూతతోనే ఇలా కట్ చేసేసుకోవచ్చు, మనకి అవైలబుల్గా ఏముంటుంది. మా ఇంట్లో ఇది అరసాల అంటే ఇది కింద ఇది అప్పడాన్ని కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి, అందుకని దీన్ని మేము యూజ్ చేసామన్నమాట. ఇలాగ అప్పడం చేసుకుని మీడియంగా దలసరి కాకుండా పలచగా కాకుండా ఇలాగ అప్పడం కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అత్తయ్య కట్ చేస్తుంది. నాకు పిండి వంటలు వండుకునేటప్పుడు అత్తయ్య హెల్ప్ చేస్తుంది. అత్తయ్య హెల్ప్ చేయడం వల్ల నాకు ఈజీగానే వండుకోవడం అయిపోతుందండి. తను అప్పడాలు ఇలా బిస్కెట్లు కట్ చేస్తుంది అప్పడం చేసి. నేనైతే ఇలాగా మూకుడు మీద మూకుడు పెట్టేసుకొని వేయించేసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట అండి. ఇలాగా మనం రెడీ చేసుకున్న బిస్కెట్లన్నీ వేసేసుకుని 1 మినిట్ ఆగిన తర్వాత అటువైపు ఇటువైపుకు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవి పొంగుతాయండి, చాలా గుల్లగా వచ్చినాయి అనమాట అండి. మనము ఆయిల్ వేసాము కదండి, ఇలా వేయించేసుకుని తీసుకుని పెట్టేసుకుంటే బిస్కెట్లన్నీ రెడీ అయిపోతాయండి. ఇలాగ నన్ను ఈ బిస్కెట్లన్నీ రెడీ చేసుకోవడానికైతే 1 అవర్ పెట్టిందనమాట అండి. చాలా బాగుంటాయండి గుల్లగాను. మీకు కుదిరితే ఒకసారి ఇదే క్వాంటిటీలో రెడీ చేసుకోండి. కేజీ మైదా పిండికి కరెక్ట్గా 5 కోడిగుడ్లు సరిపోతాయి. ఒక పావు కేజీ ఎనపూసైనా పర్వాలేదు, కొద్దిగా నెయ్యి వేసుకున్నా పర్వాలేదండి. ఆ ప్లేస్లో పావుకే ఒక నెయ్యి వేసేసుకొని కొద్దిగా రుచికి తగ్గ సాల్ట్ వేసుకుని ఆ పంచదార అయితే కరెక్ట్గా తవుడు సరిపోతుందనమాట. కేజీ మైదా పిండికి వేసేసుకుని కలిపేసుకోవచ్చు, వాటర్ ఏమి వేయకుండా. ఇలా చపాతీ పిండిలా కలిపేసుకుని ఇక్కడ మీడియం ఫ్లేమ్లో అటువైపుకి ఇటువైపుకి తిప్పుకుంటే మన బిస్కెట్లన్నీ రెడీ అయిపోతాయండి. చాలా క్రిస్పీగా గుల్లగా వచ్చినవి, చాలా బాగా కుదిరినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే బిస్కెట్లన్నీ మేము రెడీ చేసేసామన్నమాట. ఇప్పుడైతే బిస్కెట్లు అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే కత్తిరింపు పూరీలు కూడా అదే నూనెలో వేయించుతున్నానండి. ముందు ఎగ్ వేసిన వలన ఆయిల్ పొంగు వచ్చేస్తుందేమో అని చూశాను, కానీ ఆయిల్ ఏమీ పొంగటం లేదండి, నురగ రావట్లేదు. నురగ వచ్చేస్తుందేమో అనుకున్నానండి, నురగ రావట్లేదండి. ఇలాగా డైమండ్ షేప్లో అప్పడం చేసి ఇలా డైమండ్ షేప్లో కట్ చేసామన్నమాట. ఇలాగా వేసి ఏం చేస్తున్నాము అంటే నురగ వస్తుందో లేదో చూసిందనమాట. నురగ రావట్లేదని ఆయిల్ అయితే అదే ఆయిల్ కంటిన్యూ చేసేసాను. ఇలాగా అన్నీ వేసేసాను అనమాట అండి. ఆయిల్కి సరిపడా పడినవి వేసాను అనమాట అండి. చిప్స్, రేకులు, కత్తిరింపు పూరీలు అంటారు. చాలా బాగుంటుందండి. ఈ హాటు చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అండి. ఇలా చూడండి, మన బిస్కెట్లు అయితే ఇలా రెడీ అయిపోయినవి. ఇప్పుడైతే మనము హాట్ కూడా రెడీ చేసేస్తాము. ఇలా బిస్కెట్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. క్రిస్పీగా తింటూ ఉంటుంటే చాలా బాగుంటాయండి. ఇలా కత్తిరింపు పూరీలు కూడా పొంగుతున్నాయండి. మనము ఆయిల్ వేసాం కదండి, చాలా గుల్లగా ఇవి కూడా చాలా క్రిస్పీగా వచ్చినాయండి. ఇలా మనము తయారు చేసుకున్న కత్తిరింపు పూరిని అటువైపుకి ఇటువైపుకు మీడియం ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఇలా అన్ని కత్తిరింపు పూరీలు వేయించుకుంటే రెడీ అయిపోతాయండి.
చూడండి, హాల్లో అత్త అయితే అప్పడం చేస్తుంది. ఇలా అప్పడం చేసేసి ఇలా చాక్తో డైమండ్ షేప్లో కట్ చేసుకోవచ్చండి. మనకి ఏ షేప్తో అలా కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. మేమైతే ఇలా డైమండ్ షేప్లో అయితే కత్తిరింపు పూరీలు ఇలా కట్ చేసేసామండి. ఇలా రెడీ చేసేసుకున్నవి మీడియం ఫ్లేమ్లో అటువైపుకి ఇటువైపుకు లోపల పచ్చిదనం లేకుండా వేయించుకుంటే కత్తిరింపు పూరీలు రెడీ అయిపోతాయండి. వాము వేసిన వలన చాలా టేస్టీగా చాలా గుల్లగా వచ్చినాయండి కత్తిరింపు పూరీలు. ఇలాగా అన్ని కత్తిరింపు పూరీలు ఇలా వేయించేసుకున్నాము. ఇలాగ బిస్కెట్లు, ఇలా కత్తిరింపు పూరీలు మీరు కూడా ఒకసారి రెడీ చేయండి, చాలా బాగుంటాయండి రెండింటి కాంబినేషను. స్వీటు మన బిస్కెట్లు, హాట్ ఇలాగ కత్తిరింపు పూరీలు రెడీ చేసేసుకున్నాం అనమాట. కొద్దిగా ఆయిల్ తక్కువైందని వేసానండి. మళ్ళీ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మిగిలిన కత్తిరింపు పూరీలు కూడా వేసి వేయించేసానండి. ఇలా అప్పడం చేసేసుకొని ఇలా డైమండ్ షేప్లో కత్తిరించేసుకోవడమేనండి, చాలా ఈజీగా అయిపోతాయి. ఇలా చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట అండి. అత్తయ్య హాల్లో చేస్తుంది, నేనేమో వంటగదిలో వేపేసుకున్నాను. చాలా క్రిస్పీగా కొన్ని వేయించి పెట్టానండి, చాలా గుల్లగా వచ్చినాయి, బాగున్నాయి అన్నదండి అత్తయ్య. చాలా గూరుగా ఉందండి, చెమటలు అయితే వచ్చేస్తున్నాయి. ఇలా ఈ షేప్లో కట్ చేసేసుకుని వేయించేసుకోవడమేనండి. ఇలా అప్పడం చేసుకుని ఇలా కట్ చేసేసుకుని ఇలా అన్ని పూరీలు ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఇలా వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో అటువైపు ఇటువైపు తిప్పుకుంటే మన కత్తిరింపు పూరీలు రెడీ అయిపోతాయండి.
మీరు కూడా ఈ విధంగా ఒకసారి రెడీ చేసుకోండి, చాలా బాగుంటాయండి. కోడిగుడ్డు బిస్కెట్లు, కత్తిరింపు పూరీలు,
ఇలా చిప్స్ అని కూడా అంటారండి. ఇలా అన్ని కత్తిరింపు పూరీలు రెడీ చేసేసుకున్నామండి.
క్రిస్పీగా గుల్లగా.
మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాం అనమాట. అన్నీ చాలా గుల్లగా క్రిస్పీగా వచ్చినాయండి. చాలా చాలా బాగా కుదిరినాయి, చాలా చాలా బాగా వచ్చినాయండి కోడిగుడ్డు బిస్కెట్లు అండ్ కత్తిరింపు పూరీలు. మీరు కూడా ఒకసారి రెడీ చేసుకోండి, అదిరిపోయినాయండి రెండు కూడా, చాలా బాగా రెండు బాగా కుదిరినాయండి. మీరు ఈ విధంగా ఒకసారి రెడీ చేసుకోండి, చాలా బాగుంటాయి.